Hi viewers, welcome back to my channel super Shiva vlogs. ఈరోజు అయితే నేను లెఫ్ట్ ఓవర్ రైస్, మనకు నైట్ టైం పూట చాలా అన్నం అయితే మిగిలిపోతూ ఉంటుంది కదా, సో ఆ అన్నంతో అయితే నేను సద్దన్నం ప్రిపేర్ చేస్తున్నా. దీంట్లో చాలా Probiotics ఉంటాయి, మన హెల్త్కి కూడా చాలా మంచిది, గట్స్ ఉంటుంది అండ్ మన బాడీ కూడా చాలా గట్టిగా అవుతుంది అనమాట. పూర్వకాలంలో చాలా తినేవాళ్ళు, ఇప్పుడైతే చాలామంది తినట్లేదు, ఇగ్నోర్ చేస్తున్నారు. సద్దన్నం అనేసరికి ఏమనుకుంటారు, చల్లన్నమా మేము తినాలన్నా, నైట్ పెట్టింది ఏం చేయాలి అట్లా ఇట్లా అని చెప్పేసి చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తోటి ట్రై చేస్తుంటారు కదా. సో మన దగ్గర మాత్రం జస్ట్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో నేనైతే చూపిస్తాను. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. దీంట్లో ఆయిల్ ఉండదు, ఏముండదు, సింపుల్గా అయిపోతుంది అనమాట. మనకు దీనికి కావాల్సింది అయితే మనకు నైట్ మిగిలిపోయిన అన్నము నైటే వేసుకుంటాం. ఇది ఎర్లీ మార్నింగ్ డే బ్రేక్ఫాస్ట్ టైంలో తిన్నాం అనుకోండి మస్తు ఉంటుంది. అండ్ మోస్ట్లీ బ్రేక్ఫాస్ట్ టైంలోనే తింటారు. అండ్ ఊర్లలో ఉండే వాళ్ళు అయితే ఇది చాలా బాగా తింటారు అన్నమాట. ఇది కావాల్సింది మనకు పెరుగు అండ్ మిల్క్, కొంచెం సాల్ట్, ఒక రెండు పచ్చిమిరపకాయలు, అంతే. మళ్ళీ రేపు మార్నింగ్ మనం ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది అనమాట. రేపు మార్నింగ్ ఆరు ఎప్పుడైనా సరే వేసుకోవచ్చు. కానీ ఇదైతే హెల్త్కి చాలా చాలా మంచిది. అండ్ మనం మీరు ఎప్పుడైనా సరే weekly two or three times తిన్నారనుకోండి, మీకు హెల్త్ మాత్రం మంచిగా ఉంటుంది. అండ్ ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుంటుంది. అండ్ దీంట్లో ఫర్మెంటేషన్ రైస్లోనే జరుగుతుంది కాబట్టి మంచి ప్రోటీన్స్ అండ్ Probiotics అనేది మన బాడీకి అయితే అందుతాయి. అండ్ చాలామంది కూడా ఈ రెసిపీ ట్రై చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ నేనైతే మోస్ట్లీ ఇప్పుడు దీన్ని తయారు చేయడానికైతే మా ఇంట్లో ఆల్రెడీ మట్టి కుండ ఉంది కాబట్టి దీంట్లో చేస్తున్నాను నేను. మీకు లేకపోతే మీరు స్టీల్ దాంట్లోనైనా చేసుకోవచ్చు, దేంట్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మట్టి దాంట్లోనే చేయాలని ఏం రూల్ లేదు, స్టీల్ దాంట్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మట్టిలో మనం మట్టి పాత్రలో మనం పెరుగు తోడేసుకున్నాం అనుకోండి చాలా మంచిగా అవుతుంది, గట్టి గట్టిగా. సో నేనైతే కలిపే ప్రాసెస్ చూపిస్తాను ఇప్పుడైతే చూడండి. ఇప్పుడు దీంట్లోనైతే మనం రైస్ వేసుకోవాలి. లెఫ్ట్ ఓవర్ రైస్, నైట్ మిగిలిపోయిన అన్నం. మీరు ఎంతమంది ఉంటారో తిందాం అనుకున్నారో వాళ్ళందరూ అయితే సరిపడా. ఇది ఒక్క ఫోర్ ఫైవ్ స్పూన్స్ తిన్నా సరే కానీ మన స్టమక్ అయితే ఫుల్ అవుతుంది, కడుపు నిండిపోతుంది అనమాట, అంతా బాగుంటుంది. అండ్ చల్లగా ఉంటుంది, సల్వ కూడా ఇట్లుంది కదా. దీంట్లో మనం ఇప్పుడు అంటే ఇక్కడ ఉండలు గడ్డలు కట్టకుండా తీసేయాలన్నమాట. కొంచెం ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, రైస్ తీసేయాలి. దీంట్లో ఇప్పుడు నేను మిల్క్ యాడ్ చేస్తున్నా చూడండి. మిల్క్ మిల్క్ కూడా కొన్ని యాడ్ చేయరు. అండ్ దీంట్లో మోస్ట్లీ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకొన్ని యాడ్ చేద్దాం మిల్క్.
దీంట్లో ఇప్పుడు మనం జస్ట్ ఒక two tablespoons or three tablespoons అయితే కర్డ్ యాడ్ చేయాలి. ఇదిగోండి పెరుగు వన్ టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది, నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నా. సో మనం దీన్ని అయితే మొత్తం కలపాలన్నమాట. అండ్ సాల్ట్ ఇప్పుడైనా వేసుకోవచ్చు, రేపు మార్నింగ్ అయినా వేసుకోవచ్చు. రేపు మార్నింగ్ వేసుకుంటేనే బెటర్, ఎందుకంటే చూసి ఎంత కావాలో అంత వేసుకుంటాం కదా, ఇప్పుడు వేసుకున్నా పర్లేదు. అండ్ దీంట్లో మిర్చి జస్ట్ ఒక వన్ మిర్చి అయినా సరే, ఇవి పెద్ద ఉన్నాయి కాబట్టి జస్ట్ ఇలా తుంచేయాలన్నమాట. ఇంతే. దీంట్లో ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు. చూడడానికి మస్తుంది కదా. అండ్ రేపు మార్నింగ్ చూపిస్తా, రేపు మార్నింగ్ నేనే తిని చూపిస్తా. అండ్ దీని మీద మనం జస్ట్ ఇట్లా కవరప్ చేసేస్తే సరిపోతుంది, మూత పెట్టేస్తే సరిపోతుంది అనమాట. నేనైతే క్లోజ్ చేసేస్తున్నా, సరిపోతుంది. ఇంకా క్లోజ్ చేసినాం కదా. ఇప్పుడు మనం ఈ కుండని ఎక్కడైనా పక్కకు పెట్టేస్తే సరిపోతుంది. చీకటి గదిలో పెట్టినా పర్లేదు, లేకపోతే మీ కబోర్డ్స్ ఉంటే కబోర్డ్స్లో పెట్టుకోండి. జస్ట్ పక్కన పెడితే చాలన్నమాట, మంచిగా అవుతుంది. రేపు మార్నింగ్ ఓపెన్ చేసి నేను కాలేజ్కి వెళ్తా కదా, అప్పుడు తినేసి అయితే నీకు చూపిస్తా, ఓకేనా? ఇప్పుడు ఇంత. ఇంకా దీంట్లో పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, మేకింగ్ ప్రాసెస్ చాలా సింపుల్. జస్ట్ మనకు మిల్క్ కావాలి, రైస్, లెఫ్ట్ ఓవర్ రైస్, పెరుగు, మిర్చి, అంతే. రేపు మార్నింగ్ మనం ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని సాల్ట్ వేసుకొని తింటే సరిపోతుంది. ఇంతే అనమాట, బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. హాయ్ వ్యూవర్స్, నిన్ననైతే నేను నైట్ సద్దన్నం అయితే ప్రిపేర్ చేసి పెట్టినా కదా, అది ఎట్లా అయిందో కూడా నేను వీడియో క్లిప్ యాడ్ చేస్తాను చూడుర్రి. నువ్వు ఇట్లా అయిందనమాట. సో దీనికి కాంబినేషన్ అయితే మనకు కావాల్సింది ఆనియన్స్. ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టింది మమ్మీ, ఆనియన్స్ అయితే కట్ చేసాను. సో ఇప్పుడు మనం దీంట్లో ఎట్లా మిక్స్ చేయాలో చూపిస్తా. ఏం అవసరం లేదు, ఇప్పుడు నిన్న నేను నైట్ సాల్ట్ వేయలే కదా, సో సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ మీకు నచ్చినంత సాల్ట్ వేసుకోరు, నచ్చినంత అంటే మీకు టేస్ట్కి తగ్గట్టుగా. అండ్ దీంట్లో ఉన్న మిర్చి తీసేయాలి ఫస్ట్. మిర్చి పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా కలుపుకోనికి ఈజీగా ఉంటుంది అనమాట. అండ్ ఎర్లీ మార్నింగ్స్ డైలీ దోశలు టిఫిన్లు కాకుండా ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయరు, ఎంత మంచిగా ఉంటుందో వన్స్ ఒకసారి ట్రై చేసి చూడండి. కావాలంటే ఇప్పుడు మీరు ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు, వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ అవసరం లేదు. చూడుర్రి ఎంత బాగుందో, నేను క్లోజ్లో చూపిస్తాను.
క్లోజప్లో I want to show this. See guts, healthy gut food అనమాట ఇది. ఇంత మంచి చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది కదా. సో ఇప్పుడైతే మనం ఇప్పుడైతే మనం తినడం స్టార్ట్ చేద్దాం. ఎంత బాగుందో. అండ్ డైరెక్ట్ చేతితో తిందాం, స్పూన్ ఎందుకు. లిటరల్లీ సూపర్ టేస్ట్ ఉంది. దీనిలో కావాలంటే ఇంకా మీరు కొంచెం వాటర్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి పెరుగులో వేసినాం కదా, అంత కారం అయితే ఉండదు. సో టిఫిన్స్ అట్లా కాకుండా కొంచెం హెల్తీ ఫుడ్కి అయితే షిఫ్ట్ అవ్వండి మీరు. ఆఫ్టర్ కరోనా మనకైతే చాలా నేర్పించింది కదా. సో ఇట్లా ఈ సద్దన్నం చేసుకోవడం ద్వారా మనకి ఇమ్యూన్ సిస్టమ్ అయితే బాగా పెరుగుతుంది అనమాట. అండ్ నేను ఏ టైంకి తింటున్నా తెలుసా? ఎయిట్ అవుతుంది, కాలేజ్కి పోవాలి కదా, అందుకే తింటున్నా. ఈ వీడియో మాత్రం మీకు ఆఫ్టర్నూన్ వస్తుంది. మీ పిల్లలకు కూడా స్కూల్స్కి పోతుంటారు కదా, ఆ టైంలో జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ తినబెట్టినా చాలు, స్టమక్ అయితే ఫుల్ ఉంటుంది. చాలా అయిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎట్లుందో. అండ్ ఈ రెసిపీ మాత్రం మస్ట్ అండ్ ట్రై అని చెప్తాను నేను, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe and comment, press the bell icon. మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. అండ్ super shivavlogs సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు షేర్ అవుతుంది, ఓకేనా? బాయ్. నోటిఫికేషన్ ద్వారా వస్తున్నాను. Thank you for watching. Bye.